తీసేస్తారు? మీ అమ్మ చెప్పిందా దక్కన్ సిమెంట్ కంపెనీ దగ్గర పోయి పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి డబ్బులు వసూలు చేసుకొని రావా సుమంత్ అని చెప్పిందా? ఎందుకు తీసేస్తారు? మంత్రి పదవి కరెక్ట్గా చేస్తే ఎందుకు తీసేస్తారు? ఎందుకు తీసేస్తారు నాకు అర్థం కాదు. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో మంత్రి పదవి తొలగించిన ఒక వ్యక్తి పేరు చెప్పుర్రి ఈ ఈ ఇరవై నెలల కాలంలో. ఏ రేవంత్ రెడ్డికి ఏం పని లేదు, ఎవరిని కొత్త వాళ్ళని అపాయింట్ చేయాలి, పాత వాళ్ళని తీసేయాలనుకుంటాడా? రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న అస్త్రశస్త్రాలు ఆయన దగ్గర ఉన్నాయి. అసలు నిజంగా ముఖ్యమంత్రి పీఠాన్ని ఎట్లాగా ఎట్లా కాపాడుకుంటున్నాడో ఆలోచిస్తేనే అందరి ఫీజులు ఫటక్కుమంటాయి. ఎందుకంటే ఎమ్మెల్యేల సపోర్ట్ లేదు, మంత్రుల సపోర్ట్ లేదు, అధికారుల సపోర్ట్ లేదు, అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది, రాష్ట్రంలో బడ్జెట్లో ఇబ్బంది, దాంతో పాటుగా అనేక రకాల ఆరోపణలు, వీటన్నింటినీ తట్టుకొని ఆయన అట్లా ఎట్లా కూకున్నాడు అనేది కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు ఒక పెద్ద ప్రశ్నే. మీ అమ్మని తీసేయాలి, కొత్త వాళ్ళని పెట్టాలి. బీసీ అదే పొన్నం ప్రభాకర్ బీసీ కదా, సీతక్క కాదా, సీతక్క గిరిజన బిడ్డ కాదా, అడ్లూరి కాదా, దామోదర్ రాజనరసింహ కాదా? మంత్రులు చెప్తున్నావు కదా, నేను పేర్లు చెప్తున్నా. రెడ్లు కుట్ర చేస్తున్నారు, అది కుట్ర చేస్తున్నారు, మీ నాన్నని అరెస్ట్ చేయాలి. ఎందుకు? తప్పు ఉంటే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు. ఇక్కడ సీఎమ్మా పిఎమ్మా ఎవరు అనేది ఉండదు, తప్పు చేస్తే ఎవరినైనా అరెస్టు చేయాల్సిందే. రెడ్లంతా కలిసి తొక్క, ఇగో రెడ్లు కలిసేది ఏం లేదండి. వీళ్ళ రాజకీయం, వీళ్ళ రాజకీయ నేపథ్యం, వీళ్ళ చరిత్ర ఏందనేది తెలంగాణలో ఎవరిని అడిగినా చెప్తారు. ఎవరు ఎవరిని రెడ్ల మీద ఆరోపణ చేస్తే నేను చెప్తున్నా కదా ఇదంతా కుట్ర. మరి దక్కన్ సిమెంట్ దగ్గర పోయి బీసీలందరుగా బీ బీసీలకు సంబంధించి ఇప్పుడు బీసీ నినాదం అంటున్నారు, బీసీ మంత్రి అంటున్నారు కదా, మరి మంత్రి గారు చెప్పిర్రో అది ప్రెస్ మీట్ పెట్టి చెప్పమని చెప్పుర్రి, చెప్పమని చెప్పుర్రి. సీఎం రేవంత్ రెడ్డి చెప్తేనే రోహిన్ రెడ్డి సుమంత్ను పిలిపించి మాట్లాడారు. దక్కన్ సిమెంట్ కంపెనీ వాళ్ళను బెదిరించలేదు, ఆ పిస్తల్ పెట్టి బెదిరించారన్న ఆరోపణలు రేవంత్ రెడ్డి గన్నిస్తే రోహిన్ రెడ్డి తెచ్చాడా? ఓహో, ఇట్లా కూడా ఉంటుందా? రేవంత్ రెడ్డి ఏది మన కంపెనీ పెట్టిండి, ఇక ఆయన అదే పని, ఇక సీఎం కాదు మీకు ముఖ్యమంత్రి. ఆయనకు ఆయన తీరిక లేని పనిలో ఆయన ఉంటాడు, ఆయన పనులు ఆయన ఉంటే ఇక ఆయన మీద గిట్ల ఆరోపణలు చేస్తారేందా? బీసీలు రెడ్లు అనేది డిఫరెన్స్ ఇక్కడ ఎందుకు వచ్చింది, ఎందుకు తీస్తారు ఈ మాట? దక్కన్ సిమెంట్ సిబ్బంది దగ్గర పోయి పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టచ్చు, వాళ్ళని బెదిరియచ్చు. ఇప్పుడు మాత్రం ఇప్పుడు వచ్చేసి రేవంత్ రెడ్డి రెడ్లు అందరు కలిసి చేస్తారంటే ఎక్కడి నుండి వస్తుందా ఇది నాకు అర్థం కాదు. సుమంత్తో పాటు రోహిన్ సీఎం అరెస్ట్ కావాలి. మా నాన్నకు గన్మెన్స్ను తొలగించారు. సీఎం అన్నదమ్ములు తిరుపతి రెడ్డి, కొండలరెడ్డికి ఎందుకు సెక్యూరిటీ? వరంగల్ ఈస్ట్పై వేం నరేందర్ రెడ్డి కన్ను, సురేఖ అడ్డు తొలగించాలని కుట్ర. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి కలిసి బీసీలను తొక్కాలని చూస్తున్నా. నేను బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ విషయంలో చాలా క్లారిటీగా ముందు వెనక చూసి ఆలోచించండి. ఎవిడెన్సెస్ పోలీసుల దగ్గర ఉన్నాయి. దాదాపుగా ఆరు పేజీల ఏది మన ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ కాదు, దాని ఏమంటారు, పూర్తి స్థాయిలో ఆరు పేజీలకు సంబంధించి దానికి ఒక కేసు పూర్వాపరాలకు సంబంధించి లీస్ట్ అవుట్ చేసుకున్నారు పోలీసులు. వాళ్ళ దగ్గర పక్కా సమాచారం ఉంది, సీసీ ఫుటేజ్ ఉంది, వాళ్ళ దగ్గర అన్ని రకాల ఆధారాలు ఉన్న తర్వాతనే మంత్రి ఇంటి దగ్గర పోయి మాజీ ఓఎస్డీ సుమంత్ను అరెస్టు చేయడానికి వచ్చిర్రు. ఇది క్లారిటీ. ఆవేశపడి ఎవరు కూడా వీళ్ళ పక్షాన నిలబడ నిలబడద్దు. ఎందుకు అంటే అది బెదిరింపులకు పాల్పడ్డ విషయం. దక్కన్ సిమెంట్ ఒక మంత్రి, ఇందులో ఈ పంచాయతీ మంత్రి గారు మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చింది. ఇది ఎవరో సామాన్యుడు అనామకుడు ఎవరో తెలియని వాళ్ళు ఏదో ప్ర ప్రజలలో పేరు లేని వ్యక్తో చేయలేదు. సుమంత్కి ఏమైనా హాని జరిగితే ప్రభుత్వాందే బాధ. నేను ఇదే అడుగుతుందనా, ఇగో ఇక్కడే రాజకీయం ఉన్నది. సుమంత్ను పూర్తి స్థాయిలో కాపాడాల్సిన బాధ్యత కూడా పో ఏది పోలీస్ వ్యవస్థ అందుకే తీసుకున్నా, అందుకే రాత్రి వచ్చి అరెస్టు చేయడానికి వచ్చిళ్ళు. సుమంత్ను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కొండ సురేఖకు సంబంధించి మంత్రి దగ్గర నుండి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఆయన హాజరుపరచాలి. సుమంత్కు ప్రాణరక్షణ ఉంది, అసలు సుమంత్ను కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు సుమంత్ ప్రాణహాని ఏదైనా జరిగితే ప్రభుత్వాన్ని కాదు, సుమంత్ను వదిలేసి పోలీసులకు అప్పచెప్తే ఆయన హ్యాపీగానే ఉంటాడు. అసలు రాజకీయం ఇక్కడనే మొదలవుతుంది. సుమంత్కి ఏమన్నా జరిగితే అప్పుడు అప్పుడు అడుగుతారు అందరూ. ఎందుకు అంటే సుమంత్ను మళ్ళా ఆ సుమంత్ ఏడున్నాడు ఇప్పుడు, konda surekha తన వెహికల్లో తీసుకుని వెళ్ళిపోయింది. సుమంత్కి ఏదన్నా జరిగితే ప్రభుత్వాందే బాధ్యత అంటే అట్లెట్లా మాట్లాడతారు? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న కుట్రల భాగోతాన్ని మంత్రి కొండా సురేఖ కూతురు సుష్మిత బట్టబయలు చేసింది. రెడ్డిలంతా కలిసి బీసీలను అనగదొక్కాలని చూస్తున్నారని తేల్చి చెప్పారు. అంత సీన్ లేదండి, ఇదంతా ఏదే అంటే నిప్పు మీద ఇప్పేసి చిట చిట అనిపించడానికి. ఇక్కడ విషయం ఏంటంటే క్లారిటీగా దక్కన్ సిమెంట్కు సంబంధించిన సిబ్బందిని పాయింట్ బ్లాక్లో పెట్టి డబ్బుల కోసం బెదిరించారు. అందుకే ఆ మాజీ ఓఎస్డీకి సంబంధించిన సుమంత్ను అరెస్టు చేయడానికి వచ్చిళ్ళు. దాని ఫిర్యాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిండు. ఆ ఈస్ట్ వరంగల్పై వేం నరేందర్ రెడ్డి కన్నుపడింది. దీనికోసం పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రోహిన్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి అంతా కలిసి కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. గతంలో గిదే ఆరోపణ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్, దాంతోపాటు హరీష్ రావు మీద కూడా ఇదే సుష్మిత పటేల్ చేసింది. ఏంది, వరంగల్ ఈస్ట్ మీద పూర్తి స్థాయిలో కన్నుపడింది, దానికోసమే కుట్రలు చేస్తున్నారా అంటే వీళ్ళ రాజకీయాల కోసం ఎట్లా మాట్లాడుతున్నారు అనేది ఆలోచించాలి. konda surekha మంత్రి పదవి తీసేయాలనే అటు కొండా మురళిపై అక్రమ కేసులు పెట్టి జైల్లో పంపాలని చూస్తున్నారు. ఎందుకు పెడతారు అక్రమ కేసులు? మా మీద పెడుతున్నాం అక్రమ కేసులు, మీ మీద పెడుతున్నాం సక్రమ కేసులా? అబ్బా, ఇదంతా సీఎం రేవంత్ రెడ్డి చూస్తున్నాడని సంచలన ఆరోపణలు చేశారు. కొండా సురేఖ మురళితో పాటు ఓఎస్డీ సుమంత్కు ఏమైనా ప్రాణహాని జరిగితే ప్రభుత్వం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని సుష్మిత స్పష్టం చేశారు. నాకు కొండా సురేఖ మురళి ఏమో కానీ ఈ సుమంత్ మాత్రం కాపాడమని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. వీలైనంత త్వరగా పాపం ఆ పిల్లగాన్ని ఏడున్నాడో ఒకసారి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టాలి. ఇక విషయం అసలు ఏం జరిగింది అనేది స్టార్ట్ చేద్దాం. మంత్రి కొండా సురేఖ ఓఎస్డీ తొలగింపు, అరెస్ట్ల వార్తల ఇష్యూ రాష్ట్ర రాజకీయాలను షేక్ చేస్తుంది. అసలు కొండా సురేఖ ఓఎస్డీని ఎందుకు తొలగించారు? ఇప్పుడు అరెస్టు చేయాలని ఎందుకు చూస్తున్నారు? బుధవారం అర్ధరాత్రి దాకా కొండా సురేఖ కూతురు సుష్మిత పటేల్ ఇద్దరు పటేల్ ఇద్దరు పోలీసుల హడావిడేంటి?
ఎవరి ఆదేశాల మేరకు కొండా సురేఖ ఓఎస్డీని అరెస్టు చేయాలని సూచిస్తున్నారు? వీటన్నింటికి సమాధానం కావాలంటే మనం ఒక ఏడాది క్రితం కొన్ని హిడెన్ విషయాలు తెలుసుకోవాలి. అసలు ఏం జరిగింది అంటే విస్తుపోయే ఆధారాలను ఒకసారి చూద్దాం. భారీ సెటిల్మెంట్ బయటపడింది. ఏంది డెక్కన్ సిమెంట్ వ్యవహారం ఏంటి అసలు? ఈ డెక్కన్ సిమెంట్కు సంబంధించి ఈ డెక్కన్ సిమెంట్ వ్యవహారం ఏంది? అందులో రేవంత్ రెడ్డి, రోహిన్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్ పాత్రలు ఏంటి? రోహిన్ రెడ్డి ఆఫీస్లో సిట్టింగ్ జరిగింది ఎప్పుడు? అసలు ఈ వ్యవహారంలో సీఎం ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? భారీ ఎత్తున ముడుపులు, ఆర్థిక లావాదేవీలు జరిగాయా అంటే జరిగినాయి. నేను చెప్పలే, గిదే ముచ్చటండి. పైసల పంచాయతీ వచ్చిన కథను పట్టుకొని ఇవాళ తెలంగాణలో ఏదో జరుగుతున్నది ఏమో కథ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అసలు విషయం ఏంది అనేది ఒకసారి చూద్దాం. సిమెంట్ కంపెనీ అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పరిధిలోకి వస్తుంది. ఆ శాఖ కొండా సురేఖ దగ్గరే ఉంది కాబట్టి కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్ను రోహిన్ రెడ్డి పిలిపించారు. సుమంత్ను పిలిచినట్టే డెక్కన్ సిమెంట్ ప్రతినిధి ఒకరిని పిలిపించారట రోహిన్ రెడ్డి. అయితే సుమంత్ మాత్రం డెక్కన్ సిమెంట్కు సంబంధించిన అక్రమాల చిట్టా మొత్తం చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ విషయం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలవడంతో విషయాన్ని ఆయన సీఎం దృష్టికి తీసుకెళ్లారు. మీకేమైనా అనుమానం ఉంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని అప్పుడే సీఎం చెప్పినట్లుగా సమాచారం. అయితే డెక్కన్ సిమెంట్ కంపెనీ ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గంలో ఉంది కాబట్టి ఆయన ఇన్వాల్వ్ అయినట్లుగా సమాచారం. అది అక్కడితో ఆగిపోయింది. అయితే రీసెంట్గా కొండా సురేఖకు సంబంధించిన దేవాదాయ శాఖలో కొన్ని టెండర్లు అంటే దాదాపు డెబ్బై కోట్ల విలువైన టెండర్లను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన వ్యక్తులకు ఇప్పించుకున్నారు. ఆ విషయం మంత్రి కొండా సురేఖకు కూడా తెలియదు. అయితే ఆమె ఓఎస్డి సుమంత్ ఆ జీవో పేపర్లను అన్ని తిరిగేసి మంత్రి పొంగ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఆయన మనుషులకు టెండర్లను ఇప్పించుకున్నట్లు సురేఖ సురేఖకు చెప్పాడంట. దీంతో ఆగ్రహించిన ఆగ్రహానికి వచ్చిన సురేఖ మొదట పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు, ఆ తర్వాత మంత్రి రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేసింది. అయినా ఫాయిదా లేకపోవడంతో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకు ఫోన్లో కంప్లైంట్ చేసింది. ఇదంతా మీడియాకు లీక్ అయింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా పట్టించుకోకపోయినా సోషల్ మీడియాలో అంత రచ్చరచ్చ అయింది. దీంతో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కొండా సురేఖతో మాట్లాడి సమస్యకు తాత్కాలికంగా పులిస్టాప్ పెట్టే ప్రయత్నం చేసింది. కానీ కొండా సురేఖకు తెలియని విషయాన్ని చెప్పి చెప్పిలేని ఏంది పెంట పెట్టిన ఓఎస్డీ మీద కోపానికి వచ్చిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్యమంత్రితో మాట్లాడి ఓఎస్డీ సుమంత్పై వేటు వేయించారని సమాచారం. అంతేకాదు, ఏడాది క్రితం డెక్కన్ ఆ సిమెంట్ ఇష్యూలో అతను బెదిరింపులకు పాల్పడ్డారని పాయింట్ బ్లాక్లో పెట్టి ఏంది ఎక్స్ట్రా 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 చేశారని కేసు నమోదు చేయించినట్లుగా తెలుసు. దాంట్లో భాగంగానే సాయంత్రం ఏం చేసిందంటే పోలీసులు అందరూ కూడా అక్కడికి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. సో టార్గెట్ సురేఖ మురళి అనే అంశానికి సంబంధించి కూడా జరుగుతున్న వ్యూహాలు కనబడుతున్నాయి. సో మొత్తానికి పంచాయతీ అంతా డబ్బుల పంచాయతీ, దీంతో పాటుగా ముడుపుల పంచాయతీ అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు అర్థమైపోయింది. సో ఇప్పటికైనా తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ వాస్తవాన్ని తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. తెలంగాణలో గన్ కల్చర్ ఎట్లా వచ్చింది, గన్ కల్చర్కు సంబంధించి ఏ విధంగా పోయింది, ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన విషయం.